Hi friends, welcome back to Ashwini's cute world. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్కి వచ్చి చెప్పేసేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకు చిన్న లైక్ ఇచ్చేసేయండి. లైక్ ఇచ్చిన తర్వాత వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ముందు వీడియో అనేది నేను గుడి పండగ వీడియో ముందు అప్లోడ్ చేశాను. దీనికంటే ముందు చూడండి, చూడనోళ్ళు అయితే. తర్వాత బోనాల వీడియో వస్తుందని ఆల్రెడీ నేను మెన్షన్ చేశాను ఆ వీడియోలో. ఆ బోనాలు ఎట్లా చేస్తాము ఏంటిది అనేది ఈ వీడియోలో ఉంటుందన్నమాట. ఇక్కడికి వచ్చేసేసి మేమైతే బోనాలు తీసుకొని వచ్చేసాము. బోనం అయితే మా పద్మావతి బోనము ఎత్తుకుంది. నెక్స్ట్ నీళ్ళేమో మా పెద్ద ఆడపడుచు, చిన్న ఆడపడుచు ఏమో క్రిస్టియన్స్ అండి, తనేం తీసుకోదు, ఎత్తుకోదు. మా పొట్టి ఏమో దీపాలను కొబ్బరికాయలు అయితే తీసుకుంది. మా పద్మావతి అంటే మా మధ్య ఆడపడుచు అన్నమాట. ఆమె అయితే బోనం ఎత్తుకుంది. ఇక్కడికి వచ్చేసేసి ఆల్మోస్ట్ అందరూ తీసేసుకున్నారు, బోనం అయితే ఎత్తేసుకున్నారు. ఎత్తేసుకుని రెడీగా ఉన్నారన్నమాట. ఇంకా సగం మంది ఏం రాలేదు, సగం మంది ఎత్తుకొని ఆల్రెడీ ముందుకు వచ్చేసారు. డీజేలతో తెస్తారు. యాక్చువల్గా డీజే అయితే తండలోకి వెళ్ళింది. డీజే వచ్చేసరికి టైం అవుతుందని మేమైతే అందరం తీసుకుని వచ్చేస్తా ఉన్నాము. నేనైతే వీడియో తీసే పనిలోనే ఉన్నానండి. మా పొట్టి తీసేదిలే కానీ మా పొట్టి కూడా కొంచెం ప్లేటు తీసుకుంది. నేనే తీసుకోమని చెప్పాను. అందుకే మా పొట్టికి అయితే ఈరోజు వీడియో అయితే ముట్టుకోలేదన్నమాట. నేనైతే వీడియో షూట్ చేశాను. ఇక్కడికి వచ్చేసేసి బోనం ఎక్కడ సమర్పిస్తున్నామంటే మా ఊరి దేవత బొడ్రాయి గ్రామ దేవత అన్నమాట. బొడ్రాయి అని గ్రామ దేవతగా కూర్చోబెడతారు బొడ్రాయి దేవతని. అసలు యాక్చువల్గా బొడ్రాయిని ఎందుకు కూర్చోబెడతారంటే గ్రామంలో ఎటువంటి తండలోకి ఎటువంటి దుష్ట శక్తులు రాకుండా, చెడు శక్తులు రాకుండా ఊరికి అంతా మంచి జరగాలని కోరుకుంటూ పాల బొడ్రాయి అనేది మేమైతే చేసామన్నమాట. ఇది మూడో సంవత్సరము మేము చేసింది. ఆంజనేయ స్వామి వారి ప్రతిష్టాపనను బొడ్రాయి ప్రతిష్టాపన ఒకేసారి జరిగిందండి. ఇక్కడికి వచ్చేసేసి బొడ్రాయి దగ్గర కూడా మా అయ్యగారు అయితే పూజ చేస్తూ ఉన్నారు. గుడి దగ్గర అయితే పూజ అయిపోయింది. తర్వాత బొడ్రాయి దగ్గరికి బోనం సమర్పించడానికని అందరూ వచ్చారు. పూజారి కూడా వచ్చేసేసి అందరి దగ్గర కొబ్బరికాయలు తీసుకొని కొట్టేస్తా ఉన్నారు. అదే అన్నమాట బొడ్రాయి. ఊరికి సెంటర్లో ఉంటదండి బొడ్రాయి అనేది. ఎటువంటి దుష్ట శక్తులు రావు తన ఊరిలోకి. ఈ దేవత ఉంటే గనక చాలా అంటే చాలా మంచిగా జరిగిద్దని నమ్మకం అన్నమాట ఊరి వాళ్ళకి. ఇక్కడికి వచ్చేసేసి ఆల్మోస్ట్ సగం మంది అయితే బోనం తీసుకొని వచ్చేసారు. ఇంకా సగం మంది వస్తూ ఉన్నారన్నమాట. మేమైతే మళ్ళీ తర్వాత యాక్చువల్గా ఆల్రెడీ అక్కడ 1, 2, 3 అయిందనుకుంటా బోనము తీసుకొని వచ్చేసరికి. బోనం తీసుకొని వచ్చేసరికి 2, 3 అయింది. చాలా అంటే చాలా ఆకలి అవుతుంది అన్నమాట.
ఇక్కడికి వచ్చేసేసి బోనం అయితే సమర్పించడానికని అందరు తీసుకొని వచ్చేసారు. తీసుకొని వచ్చిన తర్వాత అక్కడైతే అయ్యగారు అయితే పూజలు చేస్తూ ఉన్నారు బుడ్రాయి దగ్గర. అందరూ పసుపు కుంకుమలు చల్లడము, పూలు పెట్టడము, దేవతకి కొబ్బరికాయలు కొట్టియడము. అండ్ బోనం అంటే కొంచెము బెల్లంతో చేసిన పాయసము ఆ కుండలో వండేస్తారన్నమాట. వండేసేసి ఆ బోనం కూడా ఏమంటారు గ్యాస్ మీద కాకుండా కట్టెల పొయ్యి మీదే వండుతారండి. మేమైతే కట్టెల పొయ్యి మీదే చేసాము. మ్యాక్సిమం అందరూ కట్టెల పొయ్యి మీదే చేస్తారు బోనం అనేది. కట్టెల పొయ్యి మీద చేసేసి అమ్మవారికి సమర్పిస్తే చాలా మంచిదని నమ్మకం అన్నమాట. కట్టెల పొయ్యి మీద వండేసుకొని తీసుకొస్తారు ఊరి జనాలు. ఇక్కడికి వచ్చేసేసి అయ్యగారు అయితే టైం అయితే ఉంది, అందరు ఇంకా తీసుకురావాలి, ఇంకా చాలామంది తీసుకురాలేదు, అందరు రావాలని అంటా ఉన్నారన్నమాట. ఇంకా వస్తూ ఉన్నారండి చాలా వరకు. అందరూ పూజలు అయ్యేసరికి ఇట్లా అయ్యేసరికి ఇంత లేట్ అయిందన్నమాట. విషయం ఏంటిదంటే ఎండ అయితే చాలా అంటే చాలా ఎక్కువ కొడతా ఉంది. పూజలు అయ్యేసి పాపం వాళ్ళు పోయి ఇంటికి వెళ్ళేసి బోనం రెడీ చేసేసి ఇంకా వాళ్ళ రిలేషన్స్ రెడీ అయ్యి వచ్చేసరికి ఇంత టైం పడతా ఉంది. అందుకే సగానికి సగమే వచ్చారు, ఇంకా సగం మంది రానే రాలేదు, వస్తూ ఉన్నారన్నమాట. వాళ్ళు వచ్చి యాడైతారు ఇక పూజ దగ్గరికి. సగానికి సగం పూజ అయితే ఇక్కడ అయిపోతా ఉంది. మేమైతే ఫస్టే వచ్చేసాము. ఇక్కడైతే అయ్యగారు అయితే చాలా బిజీగా మరి పూజ చేసేస్తా ఉన్నారు. గుమ్మడికాయ, అది గుమ్మడికాయ కొట్టేస్తా ఉన్నారు. మా వారు కూడా అక్కడే ఉన్నారండి. అందరి బోనము అనేది దేవత దగ్గర సమర్పించేసి అక్కడే కొబ్బరికాయలు కొట్టడము, నీళ్లు పోసేటోళ్ళు నీళ్లు పోస్తారు, పసుపు కుంకుమలు ఇస్తారు, పూలు సమర్పిస్తారు, బోనం అనేది నైవేద్యంగా ఇస్తారు. చాలా అంటే చాలా హడావిడిగా ఉండే ఆ రోజు. అసలు ఏం అర్థం కాలేదు తెలుసా అండి. అటు దేవుని దగ్గర ఆంజనేయ స్వామి దగ్గర పూజ, ఇటు బుడ్రాయి దేవత దగ్గర బోనం సమర్పణ, నెక్స్ట్ ఆ రోజే హోమము. చాలా అంటే ఊరు మొత్తం హడావిడి హడావిడిగా ఉండే అసలు. చాలా అంటే చాలా పాజిటివ్ వైబ్స్ కూడా చాలా అనిపించింది ఆ రోజు. ఆ డే మొత్తము కొంచెం డివోషనల్గా ఎక్కువ ఉండే ఆ తండలో, మా తండలో అయితే. అందరూ బిజీ బిజీగా బోనాలు సమర్పించడానికైతే ఇక్కడైతే జనాలు వస్తూ ఉన్నారు. ఇక్కడికి వచ్చేసేసి మ్యాక్సిమము చాలామందిది అయితే బోనం సమర్పించేసి రిటర్న్ కూడా అయిపోయారన్నమాట. మేము కూడా ఇచ్చేసాము. ఇచ్చేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాము. మా ఆడపడుచు వాళ్ళు కూడా వచ్చేస్తూ ఉన్నారు. మా అమ్మను, మా చిన్న ఆడపడుచు వీళ్ళు, మా పెద్ద ఆమె, మా పద్మావతి, మా లేడీస్ గ్యాంగ్ అన్నమాట. అందరం సమర్పించేసేసి మేమైతే తిరిగి ఇంటికి వెళ్తా ఉన్నాము.
ఇక అందరూ ఆల్మోస్ట్ సగం మంది బోనం సమర్పించేశారు. సమర్పించేసేసి మళ్ళీ రిటర్న్ అయిపోయారు. చిన్న చిన్న స్టాల్స్ కూడా పెట్టారండి ఊర్లో. అంటే బొమ్మలు అవి ఉంటాయి కదా, అవి కూడా స్టాల్స్ 2-3 స్టాల్స్ పెట్టారట్టుంది ఒక్క రోజుకి. కొంచెం జాతర జాతరగా ఉంటాయి అన్నమాట. ఇక్కడికి వచ్చేసేసి మేమైతే ఇంటికైతే వచ్చేసినాం. బోనం బొడ్రాయి దగ్గర ఇచ్చేసేసి ఇంటికైతే వచ్చేసినాం అన్నమాట. ఇంటికి వచ్చేసిన తర్వాత అసలు ఆ రోజు ఎండ ఎట్లా కొడుతుందంటే అండి, ఎండ మామూలుగా లేదు అసలు. చాలా అంటే చాలా ఫేస్ అన్నీ జిడ్డు జిడ్డుగా అయిపోయినాయి. ఇక పిల్లలు చూసారా, మళ్ళీ అటు నుంచి ఇటు వచ్చేసేసి ఆడుకోవడానికి ఉరుకుతున్నారు. ఇక్కడ మా అమ్మను మా చిన్న ఆడపడుచు పాపం ఆ రోజు వాళ్ళే పనిచేశారు ఇంట్లో. అసలు నేను ఆ రోజు ఏం ముట్టుకోలేదన్నమాట. వాళ్ళు క్రిస్టియన్స్ గుడి దగ్గర పూజకి రారు కదా. అమ్మ క్రిస్టియనే, మా చిన్న ఆడపడుచు కూడా క్రిస్టియనే, 2 ఫ్యామిలీస్ క్రిస్టియనే అన్నమాట. మా ఫ్యామిలీస్లలో ఎక్కడికి వెళ్ళినా పాపం వాళ్ళైతే పూజలకైతే రారు, కాకపోతే చూడొచ్చు. ఇక్కడికి వచ్చేసేసి బట్టలు అయితే తీస్తూ ఉన్నారు. నేనైతే వాళ్ళని వీడియో షూట్ చేస్తూ ఉన్నారు. పాపం వాళ్ళకి ఆ రోజు పని ఎక్కువైంది, నాకే కొంచెం బాధగా అనిపించింది లేని, కానీ తప్పదు కదా. ఇక పూజ రోజు మొత్తం పూజ ఉన్నప్పుడు కొంచెము ఇక తప్పదు. కానీ వాళ్ళు కూడా అట్లేం ఫీల్ అవ్వరు, చేస్తూ ఉంటారన్నమాట. పని అనేది ఇంతమంది ఉన్నప్పుడు పని ఉండకుంటుందా? ఉదయం చేసే పని ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒకటే పని ఉంటుందండి. ఇక అన్నం తినడము, కడగడము. మేము అన్నదానానికి అక్కడే తినేసాం, కానీ మా ఆడపడుచు వాళ్ళు, మా అమ్మ వాళ్ళు ఇంట్లోనే తినేస్తారు. వాళ్ళు వాళ్ళ కోసం వాళ్ళే వండుకున్నారు వారు ఆ రోజైతే. ఇక్కడికి వచ్చేసేసి పొట్టి అయితే హాయ్ చెప్తుంది. ఇక బోనం సమర్పించేసి వచ్చి కూర్చున్నాం అన్నమాట. ఇక్కడైతే వచ్చిన తర్వాత కొంచెం బోనము వండారు కదా, ఆ వండిన ప్రసాదం లాగా స్వీట్ రైస్ అయితే తింటా ఉన్నాము. ప్రసాదం అనేది తీసుకోవాలి, లేకపోతే ఆ ప్రసాదం అట్లానే ఉండిపోతుంది. కొంచెమైనా తీసుకోవాలన్నమాట. మా చిన్న ఆడపడుచు వాళ్ళ ఆయన గారు ఆయన. మా పొట్టి అయితే సిగ్గుపడతా ఉంది పాయసం తిన్నప్పుడు, ఏంటిదక్క వీడియో తీస్తున్నావు, కొంచెం స్కిప్ చెయ్యి, అటు పక్కకు తిప్పమని అంటుంది. కానీ నేనైతే తిప్పట్లేదు. సిగ్గుపడతా ఉంది మా పొట్టి, పాయసం తినేటప్పుడు తీస్తున్నావు అని ఒకటే. అందరం తలో ఇంత ప్రసాదం తీసుకుని తినేసామన్నమాట. తలో ఇంత ప్రసాదము తినేసాము అండ్ పిల్లలకు కూడా ఇచ్చామన్నమాట. ఆ కొంచెం కూడా అయిపోవచ్చింది ప్రసాదము. ఇక్కడికి వచ్చేసేసి ప్రసాదం తినేసిన తర్వాత ఇక బయటకైతే వచ్చేసాము. డీజే అయితే స్టార్ట్ అయింది. ఇక డీజే స్టార్ట్ అయింది అయితే మనమైతే ఆగం కదా, డాన్స్ చూసి ఎంజాయ్ చేయండి.
DJ Munna from Bundapalem.
DJ Soni. 889717074. Hari, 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 Hari. 889717074. E song remix. E song mixed by DJ Sagar. DJ Kiran from Montana. DJ Kotesh from Montana.
ఓకే ఫ్రెండ్స్, మీరైతే వీడియో చూసి ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. మీరు ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉంటే కనుక మళ్ళీ మళ్ళీ మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మరి మళ్ళీ రావాలంటే ఇప్పుడైతే వెళ్ళాలి కదా friends. Okay, please like, share and subscribe. Bye.